రైతు శ్రేయోభిలాషి కోసం, రైతుల ఉత్సాహం కోసం సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ఈ యొక్క రైతు సంబరాలు జరుపుతున్నటువంటి మన పెద్దలు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి దక్కి ఉందని సభ మూలకంగా తెలియజేస్తున్నా. చిరంజీవి గారు, ఓకే.
రైట్ అన్నా చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, మీ అభిమానులు కృష్ణగిరి మండలం కమ్మలపాడు వాసులు రవి గౌడ్ గారు ఆ యొక్క సిరు సన్మానాన్ని మీకు చేయడానికి రావడం జరిగింది. వారి తరపున ఆ యొక్క సిరు సన్మానంలో పాల్గొనాలి. గట్టిగా చప్పట్లు, గణపతి చప్పట్లు, మీకు చప్పట్లు కొడితే రక్తస్రావం స్పీడ్ గా జరుగుతుంది, గుండెపోటు కూడా రాదు చూడు, జాగ్రత్త. గట్టిగా కేకులు, విజిల్స్, చప్పట్లు. గౌరవనీయులు పెద్దలండి, మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ట్రాక్టర్ బహుమతులు సాధించాడు. ఆయన బుల్లెట్ బండి బహుమతులు సాధించాడు, మోటార్ సైకిల్ సాధించాడు. గౌరవనీయులు లక్షల బహుమతులు ఎన్నో కూడా సాధించేవారు. ఈ యొక్క శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు తని వచ్చి రెండు జతలతో వచ్చి గత 2 సంవత్సరాలు కూడా మొదటి బహుమతి సాధించాడు. ఈ సంవత్సరం కొత్తగా మనం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ బివి జయనాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. గౌరవ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో అండి గౌరవ ధర్మవరం సుబ్బారెడ్డి గారు, Telugu Desam party Dhone incharge, AP seeds corporation chairman, Dharmavaram Dhone మండలం, నంద్యాల జిల్లా అండి. రైట్ కానీ వాళ్ళ అవతల సైడ్ వెళ్ళిపోవాలమ్మా, సైడ్ పోవాలా, సైడ్ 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 సైడ్.
మా రెఫరీలు కూడా నలుగురు ఉన్నారు. ఏ క్షణము కూడా పొరపాటు లేకుండా డేగ కన్నులా చూస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా వారికి వారి కుటుంబాలకు శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా సదా వేడుకుంటున్నాం.
కేక కేక కేక. ఆల్ the best అన్నా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, గౌరవ ఆంధ్రప్రదేశ్ ఏపీ సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి పెద్దలు, ధర్మవరం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి. సౌండ్ తగ్గిందన్న, సౌండ్ రావాలా? ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్ అన్నా, బాబు కొంచెం అక్క దయచేసి కూర్చోండి అక్క. నన్ను ఇంకా వాల్యూమ్ కూడా పెంచాలా?
ఆహా, సౌండ్ పూర్తిగా తగ్గించాడు విమాననా.
అబ్బా సౌండ్ అన్నా, బ్యాటరీ మార్చు మాకు ఎలక్ట్రీషియన్.